శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. Kouthaa TV వీక్షకులకు అందరికీ ఈరోజు కార్తీక బహుళ పాడ్యమి అంటే పదహారవ రోజు శుభాభినందనలతో కార్తీక మహాత్మ్యాన్ని పదహారవ అధ్యాయాన్ని చెప్పుకుందాం. ఈ పదహారవ అధ్యాయంలో విశేషం ఏమిటంటే స్తంభదీప మహిమ ఈ పదహారవ అధ్యాయంలో చెప్పబడుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వానతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ అదేవిధంగా వశిష్ఠ మహాముని జనక మహారాజునకు దీప ప్రజ్వలన మహిమ వివరించిన తర్వాత స్తంభ దీప మహిమను గురించి బోధించసాడు సాగాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎటువంటి వ్రతాలు చేయకుండా కాలం గడిపేటువంటి వారు పునర్జన్మ లేనటువంటి ఘోరమైనటువంటి నరకాన్ని పొందుతారయ్యా. ఈ నెలలో కార్తీక మాసంలో తాంబూల దానం చేసినటువంటి వారు అధికార పదవిని పొందుతారు. అలాగే పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపము విష్ణువునకు ఉంచినట్లయితే వారి పాప పరిహారం అయ్యి వైకుంఠాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో ఆదివారం నాడు సూర్యుడి గురించి స్నానం చేస్తే సంతానార్థి స్నాన దానాలు చేస్తే వారి కోరికలు నెరవేరుతాయి. ఈ నెలలో విష్ణుమ్రోల దక్షిణ తాంబూలాల్లో కూడా కొబ్బరికాయ దానం చేస్తే చాలా మంచి సంతానం ఎప్పటికీ తరగదు, రోగములు రావు, చెడు బుద్ధులు పుట్టవు. కార్తీక పౌర్ణమి నాడు విష్ణుమూర్తి దేవాలయంలో స్తంభంపై దీపాలు ఉంచేటువంటి వారి పుణ్యాన్ని వర్ణించలేమయ్యా. ఈ నెలలో స్తంభ దీపాన్ని చూస్తే వారి పాపములు సూర్యోదయానికి చీకటిలా పారిపోతాయి. శాలిధాన్యం తిలలతో కూడినది స్తంభదీపం అవుతుంది. దీన్ని ఉంచినటువంటి వాడు నిస్సంశయంగా నరకాన్ని పొందుతారు. రాత్రి స్తంభాన్ని కాని, కొయ్య స్తంభాన్ని కాని, రాతి స్తంభాన్ని కాని దేవాలయంలో స్తంభదీపాన్ని ఉంచిన వారుంటే శ్రీమన్నారాయణునికి ఎంతో ఇష్టము.
ఈ దీనికి సంబంధించినటువంటి ఇతిహాసం ఒకటి ఉంది, చెబుతాను విను అని చెప్పి ఈ విధంగా చెప్పాడు. మతంగ ఆశ్రమంలో ఉన్నటువంటి విష్ణాలయానికి మునులందరూ కూడా కార్తీక వ్రతార్థం వచ్చారు. షోడశోపచార పూజలు కూడా చేసి ఒక్కొక్క ద్వారా దీపమాలలు అర్పించారు ఒక్కొక్క ద్వారం దగ్గర కూడా. వారిలో ఒక ముని మిగిలిన వాళ్లతో, ఈ నెలలో శివుని వద్ద స్తంభదీపం పెడితే వైకుంఠం వస్తుంది, మనం మనం అంతా కూడా విష్ణువు దగ్గర స్తంభదీపాన్ని ఉంచుదాము, ఈ పున్నమి సాయంకాలం స్తంభదీపం ఉంచడం వలన శ్రీమన్నారాయణకు చాలా ఇష్టం అని చెప్పడం వలన మిగిలిన వారంతా అందుకొరకు ప్రయత్నించి కొమ్ములు లేనటువంటి ఒక మ్రో తాడును ఒక ఒక మ్రోడును పాతారు, ఒక స్తంభాన్ని పాతారు. పాతిన తర్వాత వాళ్ళందరూ కూడా ఉత్సాహంతో నామస్మరణ చేస్తూ శాలిధాన్యము తిలలతో కూడినటువంటి నేతి పాత్రతో దీపాన్ని ఆ స్తంభం మీద ఉంచారు. తర్వాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోనికి వెళ్ళారు. వాళ్ళు పెద్ద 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 శబ్దం వినిపించగానే ఏమిటో అని చెప్పి బయటకు వచ్చారు. వారు నాటినటువంటి స్తంభం పడిపోయి దాని నుంచి ఒక పురుషుడు మందటి దేహంతో కనిపించాడు. మునులు అతను వృత్తాంతం అడిగారు. ఆ పురుషుడు ఆనందంతో వారందరికీ కూడా సాష్టాంగ నమస్కారములు చేసి, ఓ పుణ్యాత్ములారా, నేను ఒక బ్రాహ్మణుడైన రాజసేవకుడును. ధనాన్ని రాజ్యాన్ని రక్షించడం నా పని. సిరి సంపదలకు లోపం లేదు, వేదాలు చదవటం లేదు, దయార్ద్ర హృదయుడనని కాకపోవడం వలన ఎప్పుడూ దాన ధర్మాలు కానీ సత్కార్యములు కానీ చేయలేదు, విష్ణు కథలు వినలేదు, అనేకమైనటువంటి మోసములు చేశాను, పండితులను అవమానించేవాడిని, ఎన్నో పాపాలు చేసి వాటి ఫలితంగా నరకయాతనలు ఎన్నో అనుభవించి ఎన్నో నీచ జన్మలను గడిపి చివరకు ఎండు మ్రాను అయ్యాను. ఇన్ని పాపములు చేసిన నాకు నాటి నుండి అకస్మాత్తుగా వాటి నుండి విముక్తి కలగటం కోసం కారణం ఏమిటో బోధపడటం లేదు. తమ దర్శనం వలన పూర్వస్మరణ కలిగింది. దయతో కారణాన్ని వివరించండి అని చెప్పారు. వెంటనే ఆ మునులందరూ కూడా అన్నారు, ఓ బాపునాడా, ఓ బ్రాహ్మణోత్తమ, కార్తీక మాసన ఫలితం వలన ప్రత్యక్ష ముక్తి ఇస్తుంది. కాష్టాలకు, రాళ్లకు, కొయ్యలకు, మ్రోడులకు కూడా సులువుగా ముక్తి దొరుకుతుంది. ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి సర్వ పాపములను హరిస్తుంది. స్తంభదీపం మోక్షప్రదం. కాబట్టి స్తంభదీపాన్ని పెట్టినటువంటి మ్రోడుకు స్తంభదీపం మోక్షం కలిగింది అని చెప్పిన అనేసరికి అది విన్న పురుషుడు, ఆ బ్రాహ్మణ పురుషుడు, ఓ మునులారా, ఎంతో దుర్లభమైనటువంటి ముక్తి నాకు ఈ విధంగా కలిగింది. నాకు ఏ విధంగా కలిగింది? కర్మబంధాలు కలపడానికి, కర్మబంధాలు తొలగిపోవడానికి కారణం ఏమిటో అర్థం అవటం లేదు. మోక్ష సాధనమైనటువంటి జ్ఞానం ఏ విధంగా కలుగుతుందో తెలియటం లేదు. దయతో నాకు బోధించండి మహాప్రభు అని చెప్పి ప్రార్థించాడు. అతని కోరికను మన్నించి సర్వజ్ఞుడైన ఒక ముని అతని ప్రశ్నలకు సమాధానం ఈ విధంగా చెప్పాడు. అది మరి రేపు పదిహేడవ రోజు పదిహేడవ అధ్యాయంలో ఆ తత్వాన్ని బోధిస్తారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యాయాం షోడశోధ్యాయ సమాప్తః. లోకా సమస్తా సుఖినో భవంతు.